మేనిఫెస్టో కమిటీ మెంబర్లు అందరూ దగ్గర దయచేసి రియాజ్ లింగం మేనిఫెస్టో కమిటీ మేనిఫెస్టో కమిటీ మెంబర్లు ముందుకు రండి దయచేసి రండి కొద్దిగా వెనక జరగండి కొంత జరగండి అందరూ జరగండి కొద్దిగా జరగండి అందరు వస్తారు

తెలుగు కాపీని విడుదల చేస్తున్నారు గౌరవ మంత్రివర్లు శ్రీధర్ బాబు గారు రోహిత్ చౌదరి గారు వేం నరేందర్ రెడ్డి గారు మా అభ్యర్థి దానం నాగేందర్ గారు అంజన్ కుమార్ యాదవ్ గారు అదరుద్దీన్ గారు ఫెరోజ్ గారు సీనియర్ నాయకులు మేనిఫెస్టో కమిటీ సభ్యులందరూ అదేవిధంగా మా డిసిసి అధ్యక్షుడు రోహిత్ రెడ్డి గారు గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు వీరందరి సముఖ్యంలో ఇవాళ ఈ మేనిఫెస్టో కాపీలను విడుదల చేయడం జరుగుతూ ఉంది